ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమ, రాధాకృష్ణాభ్యా నమో నమ, ద్రాం దత్తాత్రేయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. ఓం నమ శివాయ, శివాయ గురువే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ప్రధానంగా ఖగోళ శాస్త్రంలో గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ యొక్క అంగారక స్తంభన ప్రధానంగా చూసుకుంటే గ్రహయుద్ధం అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు అంతా కూడా డిసెంబర్ ఎనిమిదవ తారీఖు రోజున ప్రధానంగా ధనుసు రాశిలో సంచారం చేయడం, వివిధ గ్రహాలంతా కూడా ప్రధానంగా చంద్ర భగవానుడు మరియు శుక్రుడు, బుధ భగవానుడు, రవి అంతా కూడా ఈ యొక్క వివిధ తేదీల్లో అంతా కూడా మార్పు చెందడం, చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి సంభవించడం ప్రధానంగా ధనుసు రాశిలో సంభవిస్తుంది. ఈ యొక్క గ్రహ యుద్ధం అంటారు. ఎప్పుడైతే అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుందో గ్రహాలన్నీ కూడా కూడుతూ ఉంటాయి అన్నమాట. ప్రధానంగా నెల రోజులకు ఒకసారి మూడు గ్రహాలు ఆ మారడం జరుగుతుంది ఒక రాశి నుంచి ఒక రాశికి. ప్రధానంగా సూర్య భగవానుడు, బుధుడు, ఈ యొక్క శుక్ర భగవానుడు నెల రోజులకు ఒకసారి వివిధ రాశుల్లో మార్పు చెందుతూ ఉంటారు. అంటే గ్రహాల యొక్క భ్రమణం ప్రకారంగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ రకంగా మార్పు చెందినప్పుడు నలభై ఐదు రోజులకు ఒకసారి అంగారకుడు మార్పు అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా అంగారకుడు మార్పు జరిగిన తర్వాత వివిధ గ్రహాలైన సూర్య భగవానుడు, బుధ భగవానుడు, చంద్రుడు, శుక్రుడు అంతా కూడా కలయిక వలన గ్రహయుద్ధం అనేది సంభవిస్తూ ఉంటుంది. ఈ గ్రహయుద్ధం అనేది ఎట్లా అంటే ప్రధానంగా చూసుకుంటే వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది. ఈ యొక్క డిసెంబర్ నెలలో అంతా కూడా విశేషంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా దేశ గోచారంలో కూడా స్వల్పంగా ఎక్కడైనా కానీ మనకి ఉపద్రవాలు జరగడం, అంటే ఈ యొక్క ప్రయాణాల్లో కొంచెం అంతా కూడా ఆస్తి నష్టం జరగడం కానీ, ప్రధానంగా ప్రయాణాల్లో అంతా కూడా కొంతమందికి ప్రమాదాలు జరగడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కొండ ప్రాంతాల్లో అంతా కూడా కొండ చెరువులు ఇరిగిపడడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉండడం కానీ, ఉపద్రవాలు జరుగుతూ ఉండడం, అనుకోని సంఘటనలు జరుగుతూ ఉండడం, ఉగ్రదాడులు అనేవి జరుగుతూ ఉండడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క అంగారకుడు మార్పు వలన కొన్ని గ్రహాల యొక్క మార్పు వలన ఇది సంభవం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ప్రధానంగా అంగారకుడు అనేది రౌద్రవంతమైన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా యుద్ధభూమిలో అంతా కూడా అంగారకుడు కారణమవుతుంటారు. ఈ యొక్క అంగారకుడు స్థితిగతి మార్పు వలన మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఈ యొక్క గ్రహయుద్ధం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే నాలుగు నెలల వరకు ఈ యొక్క మే పద్నాలుగు దాకా ఈ యొక్క గ్రహయుద్ధం సంభవం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎప్పుడైతే అంగారకుడు మార్పు జరుగుతుందో మిగతా గ్రహాలన్నీ కూడా మార్పు చెందుతూ ఉంటారు. ప్రతి రో ప్రతి నలభై ఐదు రోజులకు ఒకసారి లేదు ప్రతి ముప్పై రోజులకు ఒకసారి మార్పు చెందుతూ ఉంటారు అన్నమాట. ఈ రకంగా మార్పు చెందడం వల్ల గ్రహ యొక్క కలయిక సంభవం ఎప్పుడైతే అవుతుందో ఈ యొక్క నాలుగు నెలల వరకు మే పద్నాలుగో తారీఖు దాకా గ్రహ యుద్ధం అనేది సంభవిస్తుంటుంది. తర్వాత గ్రహాల యొక్క స్థితిగతి మార్పు అంతా కూడా బృహస్పతి యొక్క మార్పు జూన్ పద్నాలుగు తర్వాత మంచి యోగకరంగా మారుతూ ఉంటుంది. డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంగారకుడు మార్పు అంతా కూడా ఈ రకంగా ఉంది. మరియు శని యొక్క భగవానుడంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం, బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, అతిచారంలో భాగంగా తిరోగమనం జరగడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క అంగారకుడంతా కూడా భూమి కారకుడు, సంతానానికి కారకుడు అవుతాడు. ప్రధానంగా అన్యోన్య దాంపత్యానికి కారణం అవుతుంటారు. ప్రధానంగా చూసుకుంటే ప్రేమ అనురాగాలకి, కోప ఆవేశాలకి, ప్రధానంగా ఉగ్ర స్వరూపానికి అంతా కూడా యుద్ధభూమిలో అంతా కూడా యుద్ధ రంగాలలో అంతా కూడా నైపుణ్యానికి, క్రియేటివ్ నాలెడ్జ్కి, టెక్నికల్ నాలెడ్జ్కి అంతా కూడా ఈ యొక్క అంగారకుడు కారణం అవుతాడు. యుద్ధ యుద్ధాలకు కూడా కారణమవుతూ ఉంటారు. ప్రధానంగా అంటే దేశ గోచారంలో కూడా యుద్ధాలు జరగడానికి కానీ ఈ యొక్క అంగారకుడు కారణమవుతూ ఉంటుంది అన్నమాట. ప్రధానంగా విపరీతమైన ఫలితాలు అంతా కూడా ఇవ్వడానికి అంగారకుడు కారణం అవుతూ ఉంటుంది. ప్రధానంగా అంగారు యొక్క శాంతింప జరగడానికి ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఎటువంటి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి, స్వల్పంగా దోష పరిహారం అంతా కూడా ఆచరించడానికి ఎటువంటి పరిష్కారం ఆచరించాలి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళ ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. కుంభరాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంగారకుడు మార్పు అంతా కూడా ఇక్కడ ధనుసు రాశిలో సంచారం చేయడం, మరియు ఇక్కడ చూసుకుంటే ధనుసు రాశిలో చిత్తగ్రహ కూటమి సంభవిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా ఆకస్మిక ధనలాభానికి కారణమవుతుంది. బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగ కారణమవుతుంది. పంచమ స్థానంలో బృహస్పతి సంచారం రాజయోగ కారణమవుతుంది. ఇక్కడ ప్రధానంగా శని భగవానుడు అంతా కూడా చూసుకుంటే ద్వితీయ స్థానంలో సంచారం చేయడం, రాశ్యాధిపతి అంతా కూడా యోగకరంగా మారడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఏలినాటి శని నుంచి బయటపడడానికి ప్రయత్నించడం కూడా శనీశ్వరుడు ప్రత్యేకంగా తలాభిషేకం చేయించడం, శనీశ్వరుడికి, అంగారకుడికి, బృహస్పతికి, శుక్రుడికి, రాహుకి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, విశేషంగా సూర్య భగవానుడికి సూర్య నమస్కారాలు చేసి ఈ యొక్క గోధుమలు దానం చేసుకోవడం వల్ల ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి, కుంభరాశి జాతకులకి వివాహాది శుభకార్యాలు కానీ, గృహయోగం సిద్ధించడానికి కానీ ఈ యొక్క గ్రహస్థితి వల్ల మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క నూతన వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. శుభకార్య వ్యయమంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. ధనయోగాలు సిద్ధిస్తూ ఉంటాయి, ధనప్రాప్తి కలుగుతూ ఉంటుంది. ధనానికి ఎటువంటి లోటు లేకుండా జీవన విధానం నడుస్తూ ఉంటుంది. ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. ఖర్చులు ఏదైనా అదుపులో పెట్టుకొని మీ జీవన విధానం ఉంటే కనుక మంచి ఫలితాలు పొందుతారు. రుణ బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా జపహోమాది కార్యక్రమాలు చేయించుకోవడం, మూలమంత్ర జపాన్ని అంతా కూడా వేద బ్రాహ్మణులతో చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా మూలమంత్రాన్ని సంపుటిత విధానంగా యజ్ఞాది యాగాది కార్యక్రమాలు చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. దానిమ్మ గింజలతోటి, దానిమ్మ పళ్ళతోటి సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం మరియు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు, రాజశ్యామల యజ్ఞాతి కృతాలు ఆచరించిన వాళ్ళకి విశేషమైన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. నవగ్రహాలకి అభిషేకం చేయించాలి. పరమేశ్వరుడికంతా కూడా ప్రీతికరంగా నారికెల జలంతో, చెరుకు రసంతో అభిషేకం చేయించడం వల్ల ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది. విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. వివాహాది శుభకార్యాలు జరగడం కానీ, విదేశంలో స్థిరత్వం లభించడం కానీ మంచి ఫలితాలు పొందడానికి, మాసాంతంలో మంచి ఫలితాలు పొందడానికి నవగ్రహాల అనుగ్రహం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా ఈ యొక్క కనకధార స్తోత్రాన్ని కానీ, మహాలక్ష్మీదేవి యొక్క ఆవిర్భావ చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం, ప్రవచనం లాగా వింటుండడం, మహాలక్ష్మి సహస్రనామాన్ని ప్రతిరోజు కూడా మూడు సార్లు చదువుకోవడం కానీ వినడం కానీ చేయడం, పరమాన్నాన్ని నివేదన చేయడం వల్ల ఆకస్మిక లాభం ప్రాప్తి కలుగుతుంది. విశేషమైన పుణ్యప్రాప్తితోటి ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది. గృహయోగం సిద్ధిస్తుంది. మంచి శుభ కార్యక్రమాలు, పుణ్యవంతమైన కార్యక్రమాలంతా కూడా గృహంలో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్.